గొప్ప కులము, తక్కువ కులము. మరణించిన తరువాత ధనవంతుడైనను ఈ కాటిలో కట్టెలో కాలవలసినదే. పేదవాడైనను ఈ కాటిలో కట్టి లేకపోయినను మట్టిలోనైనను కలసిపోవలసినదే. కులమత భేదములు లేవు ఇచ్చట. కావుననే యత అస్పృశ్యత సంచరించుటకు ఆవే లేదు. విశ్వంభరానట మిమ్ముల్ కవలించి గర్భమున దివ్యస్తంభు గావించి ఒక్కటకుల్ దుప్పుని తోడ మేకనక ప్రక్కను చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించుదు భేద భావమును ధర్మం విందుగారాడెదెను. ఆ ఆ లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములెవ్వరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన పిదప పాపము మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్యయోగమునకై దుఃఖింపను. మహారణ్యవాసాది ఘోర దుఃఖములెన్ని సంభవించినను గణింపను. కడకు అతి నీచితంబుగు నా ఈ చండాల దాస్యమునకు కూడా పరితపించను. కానీ కానీ చేపట్టిన దారి, చేపట్టిన అర్ధాంగి నన్నే పరమదైవముగా భావించుతూ నా మూలమున తనకెంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటే కాక తను ఒక్కనికి తెగనమ్ముకొనుట నీచంబని నే సంకోచించుచున్నప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకై వనచు నీచకృత్యములన్నీ సగౌరవములేయగునని నాకు ఉత్సాహము కలిగించి నాకు ఉత్సాహము కలిగించి నా సత్య దీక్షను కాపాడిన అర్ధాంగి లక్ష్మీ చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరింతు. దేవి దేవి సూర్యం పశ్య నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను దేవి. పతి బ్రతికి ఉండగని పతి బ్రతికి ఉండగని అనాథమయ్యి ఒక్కనిదైకు పాత్రురాలు కావలసి వచ్చింది. నాయనా, అయ్యా, కుమార, లోహిత లోహిత, మరల నిన్ను ఎన్నడు చూడగలుగుదునయ్యా, ఎన్నడు చూడగలుగుదును. దాస దాసి జనముల చేతుల నుండి అడుగిట పెట్టనీక మిగుల గారాబమున పెంచిన నిన్నిట్టి నిష్ఠురతనంబకు దాస్యమునకు అప్పగించదు కదా.
ఏమిది గడిచిన విపత్తులు ఒక్కటొక్కటికి తలంపులు కూర్చిన ధైర్యమును మరింత మాపుతున్నాయి. ఆనాడు నా భార్య పుత్రుడు కాలకౌశికునకు విక్రయించినప్పుడు దాసీ కథలు వేయని పారుడు తన తల్లిని అదలించినాడని నా కుమారుడు మా లోహితాస్యుడు ఓరి మా అమ్మను ఎక్కడికి కొనిపోయేదవురా అని తనపై ఎదరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుటుంబం కూటికి లేకపోయినను కుటుంబం కూటికి లేకపోయినను నీకు రోజ సంవెంత హెచ్చడురా ఛీ తలకెత్తనే పదరు దాసీ పుత్రయంచుడు సుతును సుగట్టనావదనము కన్నీళ్ళ దోదుచే ఆ కడుపు రంపపు కోత కోయు అది కాకుండాయను. అయ్యయ్యో, అట్టి దురవస్థ నుండి సతీసుతులను తప్పింపలేకపోతుంది కదా. నాకై కదా, నాకై కదా రారాజు పెట్టే విల్లాలు దిక్కుమాలి పరులు కంప చాకిరి కత్తి అల్లాడుతారు. ఛీ ఛీ ఛీ, కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతకును జన్మింపవలసిన వాడు. అయ్యో, ఎంత వైపరీత్యము జరిగినది. ఎప్పటికైనాను శుభములు రాకపోవునాను ధైర్యము కూడా అంతరించినది. బ్రతికినంత వరకు దేవికా దాస్య దుఃఖంబును నాకీ కాటి కాపరి ఉద్యోగమున శానుభుక్తంబులే కదా. నా దాసిత్వమున్ బాపి, నా దాసిత్వమున్ బాపి ఎప్పటికినైనన్ చింత నీవేర్పడే నా దేవుండను ఆశతో.
అసువులను భారంబుగా నా అర్ధాంగ లక్ష్మగు చంద్రమతీదేవిని కొడుకుతో కాలకౌశికునకు విక్రయించిన నాడు తను వెళుతూ తను వెళుతూ చూపులు నా వంకకు చూచుచూ అసువులను భారంబుగా మోసి నేనే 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 దిక్కౌనని నిండు సతి నా ఇంటి ఈ దౌర్భాగ్యపు కాటికా పరితరంబో ఈ దౌర్భాగ్యపు కాటికా పరితరం ఏ పాటికం బ్రోచెదను నా దాసిత్వమున్ బాపు ఎప్పటికినైనా చింతనే నేర్పడిన నా ప్రియుని ఆశతో అకటకట మందభాగ్యున్ననైన నా చిత్తమునకు శాంతి ఎప్పటికో ఆయిక శాంతి కాకేమున్నది. నానారని పరిపాటి ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికునకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకుని వగచుచుండితిని నా నానారని పరిపాటి నామది దురంతమైన చింతాచ మానయి రాయై వజ్రమై పొగున ధర్మమైన చైతన్యమే నా బీజం వచ్చి నిర్వీకృతి మేళ్ళన్ కీళ్ళ మొక్కమ్మతిగబూను యోగి మనంబురే అప్పుడే పో అప్పుడే పో శాంతి నా చింతకు. ఎక్కడ నుండి కేలారము శ్రవణ గోచరంబగుచున్నది. పరికింపగా అది స్త్రీ కంఠమునేనున్నది. పాపం ఆ మందభాగ్యురాలు ఎవరో పోయి చూచదుగాక.
ఆరిన నాశలు తనయా తనయా తీరెన నీ రుణము ఆరిన నాశలు కసి తీరదాయే నిశిమృదయదాతకు ప్రతిబింబ విలలాల నిజయావరించే. అయ్యో కసి తీరదాయే నిశిమృదయదాతకు ప్రతిబింబ విలలాల నిజయావరించే. తనయా తనయా తీరెన నీ రుణము ఆరిన నాశలు.
ప్రియకా
ప్రియకాసురడబాసి కడగండ్లు ఏ రోజు నీ మోముగాంచుట మన ధరపై. అయ్యో ప్రియకాసురడబాసి కడగండ్లు ఏ రోజు నీ మోముగాంచుట మన ధరపై. తనయా తనయా తీరెనా నీ రుణము ఆరిన నాశలు. కొడుకా. కనలేని నీ మోము, వినలేని నీ పలుకులు, కనలేని నీ మోము, వినలేని నీ పలుకులు, మనయుండ గలవాడా.